Hi friends, welcome back to Telugu Ammayi vlogs. నిన్న వినాయక చవితి కదా, మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసేయండి. అలాగే నేను వినాయక చవితికి ఏమేమి ప్రిపేర్ చేశానో అవన్నీ కూడా ఎలా చేశానో కూడా చూసేయండి. నేనైతే ఫస్ట్ బెల్లం తాలూకులు రెడీ చేసుకున్నాను. ఫస్ట్ గిన్నెలో వాటర్ వేసుకుని ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకుని అందులో కొంచెం ఉప్పు వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత అందులో ఒక గ్లాస్ బియ్యం పిండి వేసి బాగా కలుపుకున్నాను. అది ఉక్కిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత నేను ఇలా వీడియోలో చూపించినట్టు ఉండగా తయారు చేసుకున్నాను. అంటే నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో ఇందాక ఆ పిండిని ఉక్కబెట్టాను, అందుకని చెప్పి మీకు సరిగ్గా చూపించలేకపోయాను. అది కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక చేతి మీద పొడి బియ్యం పిండి వేసుకుని ఇంకొక చేత్తో ఇలా నేను వీడియోలో చూపించినట్టు తాలికలు రెడీ చేసుకున్నాను. ఇలా కొంచెం కొంచెం పొడిపిండి వేసుకుంటూ తాలికల్ని రెడీ చేసుకోవాలి. నేనైతే కొన్ని ఏమో పొడవుగానే అలాగే కొంచెం పిండి ఏమో ఉండ్రాల కింద చుట్టుకున్నాను. అదే ఇలా బాల్స్ చిన్న చిన్న బాల్స్ లాగా చేశాను. ఎలా చేసానో కూడా మొత్తం మీరు చూసేయండి. ఇలా నేను ఉక్కబెట్టుకున్న పిండి అంతా కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. దీని తర్వాత నేను అదే గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం పౌడర్ చేసుకుని వేసుకున్నాను. ఇలా బెల్లం పొడి వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కరిగి వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అయిన తర్వాత కొంచెం యాలకుల పౌడర్ కూడా ఇందులో వేసుకున్నాను. తీపికి సరిపడినంత బెల్లం వేసుకున్నాను. ఇలా వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఫస్ట్ కొంచెం నేను తయారు చేసినవి కొన్ని వేసాను తాలికలు, పిండి ఉక్కబెట్టిన పిండితో తయారు చేసాను కదా అవి.
ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత మిగిలిన తాలికలు కూడా ఇందులో వేసేసుకున్నాను. గట్టి పెట్టి ఓగా కలపకూడదు ఇవి. ఇది అలా కలిపితే పొడుగుగా అయిపోతుంది. అందుకని చెప్పి స్లోగా కలుపుకోవాలి. ఇలా అన్నీ వేసేసిన తర్వాత వాటర్ ఇలా పలుచగా ఉంది కదా, ఇదంతా కూడా తిక్కుగా అయ్యే వరకు కూడా దీన్ని బాగా ఉడకనిచ్చాను. ఇలా నేను వీడియోలో చూపించినట్టు తిక్కుగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు వేసుకుని ఆ జీడిపప్పుని ఫ్రై చేసుకుని అది తాలింపులాగా ఇందులో వేసేసుకున్నాను జీడిపప్పుని తాలికల్లో. అంతే, బెల్లం తాలికలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. దీని తర్వాత నేను బాదుషాలు రెడీ చేశాను. ఒక కప్ మైదాపిండి తీసుకున్నాను. ఈ మైదాపిండిలో కొంచెం సాల్ట్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకున్నాను. ఇందులోనే కొంచెం తిని సోడా కూడా వేసుకున్నాను. ఇలా తిని సోడా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇందులోనే నేను నెయ్యి కూడా వేసుకున్నాను. ఇలా పిండి అంతా కూడా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకున్నాను. ఇదైతే మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న చపాతీ పిండిని ఒక 15 నిమిషాల వరకు కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను.
ఇలా పక్కన పెట్టడం వల్ల ఏమవుతుందంటే పిండి కొంచెం నాని బాదుషాలు అనేవి లోపల గుల్లగా వస్తాయి, టేస్ట్ బాగుంటుంది. ఒక 15 నిమిషాల తర్వాత మళ్ళీ పిండి అంతా కూడా ఇలా మద్దన చేసుకున్నాను. ఇలా వీడియోలో చూపించినట్టు ఈ మైదా పిండితో కలిపిన ఇది ఉంది కదా, పిండి అంతా కూడా ఇలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఇలా నేను వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న బాల్స్ చేసుకుని ఇలా మధ్యలో ఒక హోల్ పెడితే సరిపోతుంది. సేమ్ ఇలానే నేను మిగిలిన పిండి అంతా కూడా బాదుషాలాగా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న బాదుషాన్ని నేను ఒక పక్కన పెట్టేసుకున్నాను. దీని తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఇందాక నేను కప్పు మైదా పిండి తీసుకున్నాను కదా, అదే కప్పుతో ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. ఇందులోనే వాటర్ కూడా వేసుకున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇదంతా కూడా పాకం అయ్యే వరకు దాన్ని అలా మరగనిచ్చాను. ఇలా నేను వీడియోలో చూపించినట్టు పాకం అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను రెడీ చేసి పెట్టుకున్న బాదుషాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకున్నాను. కొత్తగా ట్రై చేసే వాళ్ళు అయితే మాత్రం 5 లేదా 6 వేసుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఇవి పొడిమైపోతాయి. అందుకని చెప్పేసి ముందే చెప్తున్నా. నాకైతే అలవాటు కాబట్టి నేను అన్నీ కూడా ఒకేసారి వేసుకున్నాను. అలాగే నేను తక్కువ చేశాను. ఇవన్నీ కూడా ఇలా ఆయిల్లో వేసిన తర్వాత అవే పైకి తేలుతాయి. అప్పటి వరకు కూడా దీంట్లో గట్టి పెట్టి తిప్పకూడదు. చూసారు కదా, అవే పైకి తేలుతున్నాయి ఆయిల్లో. ఇలా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత వీటిని నేను ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పుకున్నాను. ఇవన్నీ కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఇది లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకున్నాను. లేదంటే లోపల ఉడకదు, పిండిలా ఉంటుంది మైదా పిండి. ఎప్పుడు కూడా ఇది లోలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇలా బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత వీటిని నేను పానకంలో వేసేసుకున్నాను. ఇందాక నేను పంచదార పాకం పెట్టాను కదా, దాంట్లో వేసేసుకున్నా. చూసారు కదా ఇవి ఎలా ఫ్రై అయినాయో. ఇవన్నీ కూడా నేను ఇలా పంచదార పాకంలో వేసుకుని ఒక 5 నిమిషాలు ఒక సైడ్ అలా ఉంచిన తర్వాత 5 నిమిషాల తర్వాత నేను వీటన్నిటిని కూడా ఉల్టా తిప్పుకున్నాను. అంతే అండి, బాదుషాలు కూడా రెడీ అయిపోయినాయి. వీటిని కూడా నేను పక్కన పెట్టేసుకున్నాను. వీటి తర్వాత నేను నైట్ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కుక్కర్లో వేసి ఒక 5 విజిల్స్ వేయించుకున్నాను. ఇదంతా కూడా వాటర్ లేకుండా ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను పచ్చిశనగపప్పు. ఇందులో అయితే వాటర్ అసలు వేయకూడదు. పచ్చిశనగపప్పు ఎంత పొడిగా ఉంటే అంత గమ్ముని ఈ రెసిపీ రెడీ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. లేదంటే ఇది పాకంలాగా అయిపోతుంది మొత్తం. అదంతా కూడా పచ్చిశనగపప్పు అంతా కూడా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత పేస్ట్ అంతా కూడా కడాయిలో వేసుకున్నాను. అలాగే నేను ఇదే కప్పుతో పచ్చెనగపప్పు నానబెట్టుకున్నాను. అందుకనే అదే కప్పుతో బెల్లం తురుము తీసుకున్నాను. ఆ బెల్లం తురుముని ఇలా పచ్చిశనగపప్పు పేస్ట్లో వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతుంది. చూసారు కదా, బెల్లం వేసిన తర్వాత ఎలా పాకంలాగా తయారైందో మొత్తం పిండి ఇది కూడా. అందుకనే పచ్చిశనగపప్పు మిక్సీ పట్టినప్పుడు వాటర్ వేయకూడదు. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, దగ్గర పడుతుంది. ఇలా పిండి అంతా కూడా ఈ పచ్చిశనగపప్పు బెల్లంది పూర్ణం అంతా కూడా దాకా పట్టకుండా సపరేట్ అయినప్పుడు తీసుకుని ఇలా బాల్స్లాగా నేను రెడీ చేసుకున్నాను. ఇందులో నేను జీడిపప్పు కూడా వేసుకున్నా. అలా బాల్స్లో తయారు చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి నేను నైట్ నానబెట్టుకున్న ఒక కప్పు మినపగుళ్ళకి ఒక కప్పు బియ్యం వేసుకుని బూర్ల పిండి రెడీ చేసుకున్నాను. అందులోనే సాల్ట్ వేసుకుని కలిపేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్, ఇందాక ఆయిల్ ఉంది కదా, అందుట్లోనే నేను ఒక్కొక్క పూర్ణం పిండిలో వేసి దాన్ని అలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకున్నాను. ఆయిల్లో వేసిన తర్వాత ఇవి కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చాకే కలుపుకోవాలి, లేదంటే లోపల పెట్టిన పూర్ణం ఉంది కదా అదంతా కూడా బయటకు ఆయిల్లోకి చిందేస్తుంది. ఇలా నేను బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా బూరెలు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను.
అంటే బూరెలు కూడా రెడీ అయిపోయినాయి. నేను అదే పూర్ణంతో బొబ్బట్లు కూడా రెడీ చేశాను. దీని ఫుల్ వీడియో ఆల్రెడీ నా ఛానల్లో ఇదివరకే పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి చూసేయండి. ఇలా నేను శనగలు వేసి వాటర్ వేసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకుని పైన జల్లెడ లాంటిది పెట్టేసి దాని మీద వైట్ కర్చీఫ్ పెట్టి ఇలా నేను తయారు చేసుకున్న మోదకాలు కూడా అందులో పెట్టేసి ఒక 15 నిమిషాలు దాన్ని స్టీమ్ పెట్టేశాను. 15 నిమిషాల తర్వాత మోదకాలు ఉడికిపోయినాయి, అలాగే శనగలు కూడా ఉడికిపోయినాయి. మోదకాలు ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే శనగలు కూడా తాలింపు వేసేసుకున్నాను. నేనైతే మోదకాలు చూపించలేదు, ఇవి బయటకు తీయడం కూడా నేను చూపించలేదు. నార్మల్గా శనగలు తాలింపు వేయడం చూపించాను అంతే. శనగలు కూడా తాలింపు వేసుకుని ఒక పక్కన పెట్టేసుకున్నా. అవి రెడీ అయిపోయినాయి. అవి రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో పల్లీలు వేసి ఫ్రై చేశాను. పల్లీలు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి వేసుకుని పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిశనగపప్పు ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. కొంచెం ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు కూడా వేసుకుని ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇందులోనే నేను ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. మీకు కారానికి తగ్గట్టు ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇలా ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను చింతపండు గుజ్జు వేసేసుకున్నాను. చింతపండు గుజ్జు వేసుకుని బాగా అది కూడా అంత దగ్గర పడేలాగా ఉడకనివ్వాలి. ఇందులోనే నేను ఉప్పు కూడా వేసుకున్నాను. అది ఉడికేటప్పటికి నేను ఏం చేశానంటే కొన్ని ఆవాల్ని మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకున్నాను. ఇలా పౌడర్ చేసుకున్న ఆవాల పొడిని మనం అన్నం ఉంటుంది కదా, ఆ అన్నంలో వేసేసుకుని వెంటనే ఆ వేడి వేడిది చింతపండు గుజ్జు ఉంది కదా అదంతా కూడా ఆవాల మీద వేసేయాలి, లేకపోతే ఆవాల పొడి చేదొచ్చేస్తుంది. ఇలా చింతపండు గుజ్జు అంతా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకున్నాను. అంతే, పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత ఎల్లో కలర్లోకి వస్తుంది. అంతే అండి, వినాయక చవితి స్పెషల్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. నేను అలాగే రైస్ పప్పు కూడా రెడీ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి, అలాగే నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.